నమస్తే, welcome to Srikanth media. Telangana రాష్ట్రంలో ఇరవై ఐదు వేల నూట తొంభై ఉద్యోగాలు భర్తీ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. అవేంటంటే వివరాల్లోకి వెళ్తే, రెవెన్యూ విభాగంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామస్థాయి పోటీ పో పోస్టులను భర్తీ చేయనున్నట్లు పేర్కొన్నారు. అలాగే పన్ పద్నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులను కూడా భర్తీ చేయనున్నట్లు సీఎం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. అలాగే నిరుద్యోగులకు నాలెడ్జ్ సెంటర్లలో గ్రూప్ వన్, గ్రూప్ టూ కోచింగ్ని ఫ్రీగా అందించనున్నట్టు ప్రకటించారు. అలాగే ఇప్పటికే ఫలితాలు ప్రకటించిన పరీక్షలకు త్వరలోనే నియామక పత్రాలు ఇస్తామని ప్రకటించారు. ఐఏఎస్ స్మితా సబర్వాల్కి నోటీసులు వెళ్ళాయి. అవేంటంటే, I A S officer Smita Sabharwal vehicle allowance కోసం యూనివర్సిటీ నుంచి నెలకు అరవై మూడు వేలు తీసుకోవడంపై జయశంకర్ యూనివర్సిటీ అధికారులు నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమైనట్లు సీఎంఓ అడిషనల్ సెక్రటరీ హోదాలో స్మిత టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అరవై ఒకటి లక్షలు అద్దె కింద తీసుకున్నట్లు తాజా ఆడిట్లో తేలింది. దీనిపై అధికారులు అభ్యంతరం అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆమె నుంచి డబ్బులు తిరిగి రాబట్టేందుకు త్వరలోనే నోటీసులు ఇవ్వనున్నట్లు సమాచారం. అలాగే నేడు విచారణకు యా హాజరు కానున్న బెట్టింగ్ విచారణకు హాజరు కానున్న యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్. వివరాల్లోకి వెళ్తే, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి కేసులు ఎదుర్కొంటున్న పలు యూట్యూబ్ ఇన్ ఇన్ఫ్లుయెన్సర్లు నేడు పోలీస్ పోలీసుల ఎదుట విచారణకు హాజరు కానున్నట్లు తెలుస్తుంది. అందులో ముఖ్యంగా వాళ్ళు ఎవరంటే, మొత్తం పదిహేడు మందికి మందిపై కేసు నమోదు కాగా వారు వైఎస్ఆర్సీపీ నేత అండ్ నటులు నటి శ్యామల, రీతు చౌదరి, అజయ్, సుప్రీత, సన్నీ, సుధీర్, అజయ్ అండ్ బయ్యా సన్నీ యాదవ్, హర్ష సాయిలకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. వీరి ప్రమోషన్లతో అమాయకుల ప్రజల బెట్టింగ్ భూతానికి బలి అవుతున్నారని సజ్జనార్ ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కోశాధికారి ఆస్తి సీజ్ చేశారు. ఏంటో అది వివరాల్లో చూ తెలుసుకుందాం. ఉప్పల్ స్టేడియం ఆధునిక ఆధునీకరణ పనుల్లో భాగంగా జరిగిన అక్రమాలపై దర్యాప్తులో ఈడీ పట్టు బిగించింది. హెచ్సిఏ మాజీ కోశాధికారి సురేందర్ అగర్వాల్ చేసిన అవినీతిపై ఆధారాలతో ఈడీ తొంభై పాయింట్ ఎనభై ఆరు లక్షల అక్రమ సొమ్మును సీజ్ చేసింది. అజారుద్దీన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ సమయంలో జరిగిన పనుల్లో క్విడ్ ప్రోకో కింద అపెక్స్ సభ్యులు అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలు ఉన్నాయి. అలాగే సురేందర్ కుటుంబ సభ్యుల బ్యాంకు ఖాతాలకు చాలా డబ్బులు నగదు బదిలీ అయినట్లు విచారణలో తేలింది. తాను పార్టీ మారట్లేదని బీఆర్ఎస్లోనే ఉంటున్నట్లు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి స్పష్టం చేశారు. ఇప్పటికే బీఆర్ఎస్ సభ్యత్వ రుసుము రూపాయలు ఐదు వేలు చెల్లిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. అభివృద్ధి కోసం సీఎంను కలిస్తే పార్టీ మారుతున్నట్లు ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. సుప్రీంకోర్టులో దాఖలు చేసిన అఫిడవిట్లో ఆయన ఈ విషయాలు పేర్కొన్నారు. తనను అనర్హుడిగా ప్రకటించాలన్న విజ్ఞప్తి ఏమాత్రం చెల్లుబాటు కాదని ఆయన పేర్కొన్నారు. బీసీ రిజర్వేషన్ బిల్లుకు modi ప్రధానిని కలుస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. బీసీ రిజర్వేషన్ల అమలు కోసం అఖిలపక్షంతో వెళ్లి మద ప్రధాని modi ని కలుస్తామని పొన్నం ప్రభాకర్ తెలిపారు. modi అపాయింట్మెంట్ ఇచ్చేలా telangana బీజేపీ నేతలే చూసుకోవాలని, బాధ్యత వహించాలని ఆయన అన్నారు. బీసీ రిజర్వేషన్లను బీజేపీ అడ్డుకోవాలని చూస్తూ చూస్తోందని, అలా చేస్తే ప్రజలు ఊరుకోరని మంత్రి హెచ్చరించారు. హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించడం ktr కు ఎలా అసౌకర్యాన్ని గృహ అసౌకర్యాన్ని గురి చేస్తుందో మాకు తెలియట్లేదని, ఆ అభ్యంతరం ఎందుకని ఆయన ప్రశ్నించారు. అటు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్కు పోలీసులు నోటీస్ జారీ చేశారు. అవేంటంటే బెదిరింపు కాల్స్ నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని, బుల్లెట్ కారులో తిరగాలని, బయటికి వెళ్తే సెక్యూరిటీ ఉండ ఉంటేనే వెళ్ళాలని సూచించారు. అయితే గోషామహల్ నియోజకవర్గంలో చిన్న చిన్న గల్లీలు ఉండటంతో ఇరుకైన రోడ్లు ఉంటాయని, అందులో బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ తిరగదని ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. భద్రకు భద్రత కోసం తనకు లైసెన్స్డ్ లైసెన్స్డ్ గన్ ఇవ్వాలని ఆయన పోలీసులకు కోరారు. telangana బడ్జెట్పై కేంద్ర మంత్రి, telangana బీజేపీ నేత కిషన్ రెడ్డి ధ్వజమెత్తారు. అవేంటంటే, పదిహేను నెలలుగా రాష్ట్రాన్ని పాలిస్తున్న ప్రభుత్వం ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై వాగ్దానాల అమలును విస్మరించిందని ఆయన మండిపడ్డారు. ఆరు గ్యారంటీలపై ప్రజలు ఆశలు వదులుకునేలా బడ్జెట్ రూపొందించారని ఆయన విమర్శించారు. అంకెల గారడీతో ప్రజలను మరోసారి మోసం చేశారన్నారు. పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ అగాధంలోకి రాష్ట్రాన్ని నెట్టేస్తే కాంగ్రెస్ తీరు పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టు పడేసినట్లు ఉందని ఆయన ధ్వజమెత్తారు. కేజీబీవీ స్కూల్లో ప్రవేశాలకు దరఖాస్తు స్వీకరణ జరుగుతోంది ఏపీలో. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలోని కేజీబీవీలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఆరవ తరగతి ఫస్ట్ ఇయర్ ఎంట్రన్స్ కోసం ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు సమగ్ర శిక్ష ఎస్పీడి శ్రీనివాసరావు తెలిపారు. ఏడు, ఎనిమిది, తొమ్మిది అండ్ పది ఇంటర్ సెకండ్ ఇయర్లో మిగిలిపోయిన సీట్లు కూడా భర్తీ చేస్తున్నట్లు చెప్పారు. కావున అభ్యర్థులు అధికార వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాల్సిందిగా ఆయన ప్రకటించారు. ఎండాకాలం ఎండలతో అల్లాడిపోతున్న telugu ప్రజలకు వాతావరణ శాఖ గుడ్ news చెప్పింది. అదేంటంటే, ఏపీలో ఇవాళ ఉత్తర కోస్తాలో తేలికపాటి వర్షాలు పడతాయని చెప్పారు. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడున రాష్ట్రంలో పలుచోట వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. అటు telangana లో సైతం రేపటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ క్రమంలో మూడు రోజుల పాటు ఉష్ణోగ్రతలు తగ్గొచ్చని అభిప్రాయాలు చెప్పారు. అటు మెగాస్టార్ చిరంజీవి ఖాతాలో మరో అత్యున్నత పురస్కారం చేరింది. అదేంటంటే, దశాబ్దాలుగా సినీ రంగంలో ఆయన చేస్తున్న సేవలకు గాను యూకే పార్లమెంటు ఆయనకు జీవన సాఫల్య పురస్కారంతో సత్కరించింది. లండన్లో ఆయన ఈ అవార్డును అందుకున్నారు. గతేడాది ఏఎన్ఆర్ జాతీయ పురస్కారం అండ్ పద్మవిభూషణ్ అవార్డులను చిరంజీవి అందుకున్నారు. అదెంతో మన telugu వారికి, మన దేశానికి కూడా గర్వకారణమనే చెప్పొచ్చు. యూకే యూకే పార్లమెంటు చిరంజీవికి జీవిత సాఫల్య పురస్కారం ప్రకటించడంతో ఆయన తమ్ముడు A P deputy C M Pawan Kalyan స్పందించారు. యూకే పార్లమెంట్ అందించిన జీవిత సాఫల్య పురస్కారంతో అన్న అన్నయ్య చిరంజీవి కీర్తి మరింత పెరిగిందని A P deputy C M Pawan పేర్కొన్నారు. మధ్యతరగతి ఎక్సైజ్ కానిస్టేబుల్ కొడుకుగా జీవితం మొదలుపెట్టి స్వశక్తితో కళామ తల్లి దీవెనలతో ఆయన చిత్రరంగంలో మెగాస్టార్గా ఎదిగారు.
ఆయన తమ్ముడిలాగా తమ్ముడిగా పుట్టినందుకు నేను గర్విస్తున్నానని అన్నారు. నేను ఆయనను అన్నయ్య కాకుండా తండ్రి సమానుడిగా భావిస్తా. నాకు మార్గం చూపిన వ్యక్తి ఆయన అని ఆయన ఈ విధంగా ట్విట్టర్ ఎక్స్లో ట్వీట్ చేశారు. మరో ఆరు నెలల్లో పెట్రోల్ వాహనాల ధరలకే ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు. వచ్చే ఆరు నెలల్లోపు ఈవీల ధరల ఎలక్ట్రిక్ వెహికల్స్ ధర ధరల పెట్రోల్ వాహనాలకు సమానం అవుతుందని ప్రకటించారు. దేశాన్ని మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు మౌలిక సదుపాయాలు రంగాన్ని మెరుగుపరచాల్సిన అవసరం ఉందన్నారు. మంచి రహదారులను నిర్మించడం ద్వారా వస్తువుల రవాణా ఖర్చును తగ్గించవచ్చని పేర్కొన్నారు. స్మార్ట్ సిటీల నిర్మాణంతో పాటు స్మార్ట్ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఏర్పాటుకు కేంద్రం కట్టుబడి ఉందని ఆయన తెలిపారు. దేవ్మాలిపై దేవ్మాలి వ్యూ అద్భుతం, రాజమౌళి ట్వీట్. ఒడిశాలోని దేవ్మాలి శిఖరంపై నుంచి వ్యూ అద్భుతంగా ఉంటుందని రాజమౌళి అన్నారు. అక్కడి అదృశ్యాలు అక్కడి అక్కడి దృశ్యాలు చూపరులను కట్టిపడేస్తాయని అన్నారు. అయితే ఇంత ఇంత సుందరమైన ప్రదేశంలో అపరిశుభ్రమైన పరిస్థితులు తనను తీవ్రంగా బాధించాయని ఎక్స్లో ట్వీట్ చేశారు. ట్రెక్కింగ్కు వచ్చిన సందర్శకులు వారి వస్తువులను వాడి అక్కడే పడేస్తున్నారని, అలా పడేయకుండా వాటిని తీసుకెళ్లాలని ఆయన సూచించారు. ఎత్తైన ఈ పర్వతాన్ని ఆయన ఒంటరిగా ట్వీట్ చేసి ఒంటరిగా ట్రెక్కింగ్ చేసినట్లు పేర్కొన్నారు. ఫ్రీ బస్ స్కీమ్ ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్ స్కీమ్ ఉండాలా వద్దా అనే సంది సందిగ్ధంలో ప్రజలు, నెటిజన్లు ఇటు అందరూ కోరుకుంటున్నారు. అదే వివరాల్లోకి వెళ్తే ఏపీలో మహిళల మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ పథకాన్ని అమలు చేయవద్దని పలువురు నెటిజన్లు కోరుతున్నారు. telangana లో ఈ స్కీమ్ వల్ల ఎన్ని గొడవలు, ఎంత రష్ పెరిగిందో మనం చూస్తూనే ఉన్నాం. ఈ స్కీమ్ వల్ల ప్రత్యేకంగా మహిళలు బస్సులోనే కొట్టుకున్న దృశ్యాలు ఎన్నో వైరల్ అయ్యాయి. కావున ఊరికే ప్రయాణాలు చేయడం కూడా పెరిగిందని మనం చూస్తూనే ఉన్నాం. ఉచిత పథకాలని ప్రోత్సహించొద్దని, ఈ స్కీమ్ వల్ల ఇబ్బందులు చూస్తున్నామని కామెంట్స్ చేస్తున్నారు. అయితే కేవలం జిల్లా జిల్లా పరిధిలోనే ఈ ఫ్రీ బస్ ఉంటుందని ఇప్పటికే క్లారిటీ ఇచ్చిన ap ప్రభుత్వం బస్సుల సంఖ్యను పెంచుతోంది. గ్రోక్ బూతులు వివరణ కోరిన కేంద్రం. ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఏఐ చాట్బోట్ గ్రోక్ సృష్టిస్తున్న వివాస్త వివాస్పదమైన వివాస్పద ప్రతిస్పందన ప్రతిస్పందనలపై.